కార్మికులు వాళ్ళు మహిళలు విద్యార్థులు ఒకరేంటి ఎవ్వరు కూడా ఈ దేశంలో ఎన్నడూ లేని అభద్రతలు ఉన్నారు లెక్కలు చెప్తారు ఈ నాలుగో స్థానంలోకి వెళ్ళాం జపాన్ వెనక్కి పేదరికం కూడా లేదని చెప్తున్నారు ఇక ఐదు శాతమే ఉందంట పేదరికం ఏమిటి వాళ్ళు చెప్పే లెక్క ఐదు శాతమే ఉందంటే ఓ పాత లెక్కలేమో రోజుకి ముప్పై రూపాయలు ఇప్పుడు దాన్ని కొద్దిగా సవరించారు ఒక నూట యాభై రూపాయలు నూట యాభై రూపాయలు ఆదాయం ఉంటే పేదవాళ్ళు లేనట్టు అంటే ఎంత నె నెలలో నెలకి దాదాపు రోజుకి నూట యాభై అంటే పదిహేను వేలు అంటే వాడు పేదరికం కాదు ఈ విధంగా లెక్కలు చెప్తూ ఈ దేశాన్ని దోపిడీ చేస్తూ సంపద మాత్రం పెరిగింది కోర్టు పెరిగారు సంపద ఎవరి చేతుల్లో ఉంది కొద్దిమంది చేతుల్లో సంపద లెక్కల ప్రకారంగా జపాన్ కంటే ఎక్కువ కానీ లోపల కొనుగోలు శక్తి ప్రకారంగా చూస్తే మనం నూట అరవై నాలుగో స్థానంలో ఉన్నాం ఆకలి సూచికలో చూస్తే నూట ఒకటో స్థానంలో ఉన్నాం కానీ ఆ దేశాలు అట్లా లేదు మరి ఈ విధంగా దేశం చాలా న్యాయాల అక్రమాలకు గురుగుతూ ఉంది ఈ సందర్భంలో ఆల్ లెఫ్ట్ పార్టీస్ కూడా దేశవ్యాప్తంగా సమ్మెకు తొమ్మిదవ తారీఖున పిలిపిటం జరిగింది నాకు తెలిసి ఒక బీజేపీ సంఘం మినహా గతంలో వాళ్ళు కూడా పాల్గొన్నారు గురుదాస్ గుప్తా వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు మినహా అందరూ పాల్గొంటున్నారు కోటి మంది కోటి ముప్పై లక్షలు కోటి నలభై లక్షలు కూడా పాల్గొన్నారు ఈసారి ఇంకా పెద్ద ఎత్తున పాల్గొంటారనేది ఇదంతా సంకేతం ఈ ప్రభుత్వం మీద ఉన్న ఎత్తున స్వచ్ఛందంగా ఇవాళ సింగరేణిలో సమ్మె కొంచెం చాయిస్ చూసి చేస్తారు ఇవాళ సింగరేణి అన్ని యూనియన్లు సిఐటీ ఐఎఫ్టీలు మొత్తం కూడా సమ్మె నోటీస్ ఇచ్చారు బ్యాంకు ఆరు ఫైనాన్షియల్ సెక్టర్స్లో కూడా ఇప్పుడు అందరూ కలుసుకుని అందరు కలిసి బ్యాంకులు వాళ్ళు కూడా ఇస్తున్నారు ఆర్టీసీ కూడా నోటీస్ ఇచ్చారు ఆర్టీసీ ఇట్లా అన్ని రంగాల్లో కూడా ఆ విధంగా నోటీసులు ఇస్తున్నారు రేపు తొమ్మిదో తారీఖుకి దాని పెద్ద ఎత్తున సమ్మె విజయవంతం చేయాలని తెలంగాణ రాష్ట్రంలో మా వంతు కర్తవ్యంగా మేము కూడా అందరం కలిపి ఇష్టంది ఇప్పుడు అస్మీట్ పెట్టాము ఇంకొక మాట చెప్పి నేను సెలవు తీసుకుంటాను అక్కడ ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా కార్మికులకి మేలు చేయట్లేదు ఈ రాష్ట్ర రాష్ట్ర పరిధిలో ఉన్న కార్మికులను కూడా కలుపుకుంటాం రేపు ఎందుకు మేలు చేయట్లేదంటే అంటే పంచాయతీ ఉంది గ్రామ పంచాయతీ వర్కర్స్ నాలుగు నెలలు ఐదు నెలలు వాళ్ళకి జీతాలు లేవు గ్రామ పంచాయతీ వర్కర్స్కి వాళ్ళు ఫిక్స్ చేసిన తొమ్మిది వేలు నలకొంది ఏదైనా పంచాయతీ వాళ్ళు రెండు వేలు మూడు వేలు ఎక్స్ట్రా ఇస్తారు పా పేదవాళ్ళు కదా కొంచెం ఆదాయం మీరు ఈటార్ వీలు లేదో అది కూడా తీసేసారు మీరు అలాగే అంగన్వాడి జీత జీతపత్యాలు లేవు మధ్యాహ్న భోజనం అయితే మూడు వేలు వీళ్ళు కూడా ఇంతే ఇది ఇది ఒక రకం దోపిడీ వాళ్ళని ఒక రకం దోపిడీ దోపిడీ చేసే దగ్గర పేదవాడికి ఇద్దరు కలిసే చేస్తున్నారు ఇక్కడ కూడా పేదవర్గాలు చాలా వేల మంది ఉన్నారు వాళ్ళ పరిస్థితి కూడా అన్యాయంగా ఉంది వీటన్నిటి మీద కలిపి ఈ ఉద్యమం తొమ్మిదో తారీఖు ఉంటుందని తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు మీరు ఏమనుకో ముందే మా మిత్రులు కోరాను నా బదులు మా రాష్ట్ర సహాయకారు శ్రీనివాస్ శంకర్ రావు కూడా వచ్చారు